నమస్కారం, జయం న్యూస్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వార్తలు. ఏలూరు జిల్లా కైకలూరు మండలం కైకలూరు పంచాయతీలో రహదారులపై గోవులను రహదారులపై వాహనదారులకు ఇబ్బంది చేస్తున్నాయని రహదారులపై ఉన్న గోవులను బందుల దొడ్డిలోకి తరలించారు. బందుల దొడ్డిలో ఉన్న గోవులకు సరైన వసతులు లేక, ఆహారం నీరు లేక ఎండలకు గోవులు ఆకలితో అలమటిస్తున్నాయి. యజమానులు పశువులను తీసుకువెళ్లడానికి రాకపోవడంతో పంచాయతీలో అధికారులకు భారంగా మారింది. గోవులను కనిపించే దైవంగా భావిస్తారు. ఇల్లు సిరి సంపదలతో ఉండాలని గోమాతలను పెంచాలి. మూగజీవులను బాధించడం మంచిది కాదు. గోవులకు ఆహారం అందించి గోశాలలకు తరలించాలని రైతులు, గ్రామస్తులు కోరుకుంటున్నారు.
మీ ఎన్ని గొర్రెలు, ఆవులు? ఎన్నాళ్ళ నుంచి తీసుకొచ్చి? 2 రోజుల నుంచి గడ్డి మేత ఉన్నాయా? ఇటు వచ్చారు?
దూడ వచ్చిందండి.
ఎన్ని?
ఒకటేనండి దూడ, ఆవు దూడ.
ఎన్నాళ్ళ నుంచి ఉంది ఇక్కడ?
ఇక్కడ లేదు, మన దగ్గర వచ్చారు. చాలా మంది చూస్తున్నాను నేను.
లోపల ఎన్నాళ్ళు పెట్టారు?
2 రోజులండి. రాత్రి వచ్చాను, రాత్రి వారం ఉంది. చాలా మంది 10 మంది చూస్తున్నాను.
మేతగానే ఏమైనా పెడుతున్నారా?
ఏం లేదు.
తౌడు వేస్తున్నారు, కాస్త నీళ్ళు పెడుతున్నారు. అవి ఉసూరు మంటున్నాయి బాబు.
తౌడైతే పెద్ద
సూడిదైతే ఏమొద్ది?
ఉసూరు మంటున్నాయండి అన్ని. అవి ఏమన్నా రోడ్డు మీద వార్నింగ్ ఇచ్చినట్టు కాకుండా ముందే చెప్పినట్టయితే, ఏమన్నా కట్టుకోపోతే తొలగిపోతా అన్నట్టయితే అప్పుడు కట్టుకోవాలి కాదు.
వాళ్ళు చెప్పేమంటున్నారుగా.
చెప్పలేదు బాబు. సారీ మేసిన ఎక్కడ సారీ మేయాలి కదండి, మైకా చెప్పిస్తారు కదండి. చెప్పిస్తారు మాకు. మైకా చెప్తే మనం కట్టుకోపోతే తప్పు మాది. కట్టుకో మైకా చెప్పకుండా అదనంగా 10 మంది ఆ పక్క ఈ పక్కన వచ్చి తౌడు వచ్చేటట్లు గేట్ వాళ్ళతో గేట్ వేస్తే ఎలాగైనా అలాగే ఎంతవరకు ఆ సభ పెట్టేది ఒక ఆవు రెండు ఆవులు పోనీ 50 ఆవులు ఉసూరు మంటున్నాయండి అయ్యి.
అయ్యో,
మనం గడ్డి పట్టుకొచ్చి పక్కన చేద్దాం అడుగు ఇప్పుడు. నేను ఏ
వీటికి ఏమేయాలండి దానా?
మీరే చెప్పండి.
ఏమేయాలి దానా?
దానా ఎందుకంటే ఒట్టి గడ్డి తెచ్చి నాలుగు మోపులు పడేస్తే చాలు. దానాలా గుడ్డ
నాలుగు గడ్డి ఎక్కడ ఉంటున్నారు మీరు? దగ్గర అంటే నాలుగు మోపులు చేయొచ్చుగా.
ఎక్కడ లేదండి గడ్డి.
మీ అన్నయ్య ఆవులు
ఒక దూడ ఉంది నాది, అదే దూడన ఆవు.
అరే బాబు,
ఎన్నాళ్ళైంది ఇక్కడ పెట్టి? ఎన్నాళ్ళైంది తీసుకొచ్చి?
ఎవరు ఇప్పుడు 3 రోజులు 4 రోజులు అయింది ఇక్కడ పెట్టి.
దూడలు ఆవులు గడ్డి అది పెట్టి బాగా చూసుకుంటున్నారా?
ఏం చూస్తున్నారే? అయ్యే సత్తా సిద్ధంగా ఉన్నాయి. ఒకటి బయట పడిపోయింది, ఒకటి కట్టిస్తున్నారు, అది బయట పడిపోయింది.
అయ్యో.
అదే చూసావుగా.